నాయుడు గారికి భజన చేసి వెళ్ళిపోతా ఉంటాడు. ఆయన మాట్లాడినంతసేపు ఆయన ఏం మాట్లాడతాడో ఆయనకే తెలీదు. ఈ 2 రోజుల్లో ఆయన రాజమండ్రిలో కావచ్చు, విశాఖపట్నంలో కావచ్చు మాట్లాడటం జరిగింది. నేను ఎవరి గురించి మాట్లాడను, నా గురించి మాట్లాడితే మాత్రం నేను ఒప్పుకోను అని చెప్పాడు. ఈరోజు మేము ఆ Pawan kalyan గారిని అడుగుతున్నాం, ఏ రోజైనా జగన్మోహన్ రెడ్డి గారు మీ దగ్గరకు వచ్చి అయ్యా నా మద్దతు ఇమ్మని అడిగాడా? కనీసం నీ ప్రస్తావన మాట్లాడా? ఈ రోజుకి కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజు గురించి దాకా మాట్లాడలా. కానీ నువ్వు అనేక సార్లు జగన్మోహన్ రెడ్డి గారిని అవినీతని, వేల కోట్లు తిన్నాడని రాజశేఖర రెడ్డి గారిని విమర్శిస్తా ఉన్నావు. ఈరోజు Pawan kalyan మేము సూటిగా అడగదలుచుకున్నాం, అయ్యా కేంద్ర ప్రభుత్వం, సాక్షాత్తు కేంద్ర ప్రభుత్వం ఒక కమిటీ వేసి పోలవరంలో వేల కోట్ల అవినీతి జరుగుతుందని చెప్పిన తర్వాత కూడా పోలవరంకి వెళ్ళి కనీసం దాని గురించి మాట్లాడకుండా తూతూ మంత్రంగా చంద్రబాబు నాయుడిని కాపాడే విధంగా మాట్లాడిన నువ్వు, జగన్మోహన్ రెడ్డి గారు ఏ రోజు కూడా ప్రభుత్వంలో లేడు, ఏ రోజు కూడా అధికారంలో లేడు, జగన్మోహన్ రెడ్డి గారి గురించి మాటకొస్తే మాట్లాడుతా ఉన్నావు. తర్వాత ఆయన మాట్లాడాడు, ముఖ్యమంత్రి కొడుకు ముఖ్యమంత్రి అవటం ఏంది అవివేకం అని. ఈరోజు ఈ రాష్ట్రంలోనే కాదు భారతదేశంలోనే తండ్రి చనిపోయిన తర్వాత బయటకు వచ్చి ఒక పార్టీ పెట్టి తన తల్లి ఎమ్మెల్యేగా, తన ఎంపీగా 5,50,000 మెజారిటీతో గెలుపొంది, ఏదైతే 17 మంది శాసనసభ్యులు ఆ పార్టీ నుంచి ఈ పార్టీకి వస్తే రాజీనామా చేయించి ఒక విలువలతో కూడిన రాజకీయం చేసిన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. సభ్యులు మీరందరూ కట్టకట్టుకొని, నువ్వు మోడీ చంద్రబాబు నాయుడు కట్టకట్టుకొని వచ్చినా కేవలం 5 లక్షల ఓట్లతో దొంగ హామీలు ఇవ్వలేక ఓటమి పాలైన జగన్మోహన్ రెడ్డి గారి గురించి నువ్వు మాట్లాడతావా? 8 సంవత్సరాల నుంచి ప్రజల పక్షాన పోరాటం చేస్తూ ప్రతి నిత్యం కూడా ప్రజల గురించి ఆలోచన చేస్తున్న జగన్మోహన్ రెడ్డి గారి గురించి సీఎం అయ్యే అర్హత లేదు. నువ్వు మాత్రం చిరంజీవి గారిని అడ్డు పట్టుకొని మీ కుటుంబాలంతా హీరోలు అవ్వచ్చు, మీరు మాత్రం వారసులు అవ్వచ్చు, మీరు మాత్రం కోట్లు దండుకోవచ్చు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు మాత్రం ప్రజల పక్షాన పోరాటం చేస్తూ ఆయన మాత్రం ముఖ్యమంత్రి అవ్వాలి, ఈ ప్రజలకు బాగు చేయాలని మాత్రం కోరుకోవద్దు. ఇది ఎక్కడ న్యాయం అండి? అదేవిధంగా Pawan kalyan గారు మాటకు వస్తే ఒక మాట చెప్తుంటాడు, నాకు ధైర్యం ఎక్కువ, నేను దేనికి భయపడను, ఏ వేదిక పెట్టినా ఆ డైలాగ్ చెప్తుంటాడు. నాకు అర్థం కానిది ఏంటంటే, ఏ వ్యక్తి అయినా ధైర్యవంతుడు కానీ భయపడని వ్యక్తి చెప్పుకోడు వేదిక ఎక్కి, నాకు ధైర్యం ఎక్కువ, నాకు భయం లేదు, నాకు ధైర్యం ఎక్కువ, నాకు భయం లేదని. ధైర్యం అనేది ప్రతిరోజు చూపించుకునేది కాదు. అవసరం పడినప్పుడు తానంతగా ధైర్యంగా నిలబడటమే ధైర్యం, అంతేగాని చూపించుకో రోజు వచ్చి నాకు ధైర్యం లేదు, నాకు భయపడుతున్నాను.
ఈరోజు భారతదేశం మొత్తం సోనియా గాంధీని చూసి భయపడుతున్న రోజుల్లో ఒక సామాన్య వ్యక్తిగా బయటకు వచ్చి సోనియా గాంధీని ఎదిరించిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. అంతకన్నా ఈ రాష్ట్రంలో ధైర్యవంతుడు లేడు. 16 నెలలు జైల్లో పెట్టినా భయపడని వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ప్రజలు దొంగ హామీలతో చంద్రబాబు నాయుడు గెలిచినా అయినా కూడా ప్రజలు పక్షాన పోరాటం చేస్తూ 23 మంది శాసనసభ్యుల్ని, 3 పార్లమెంట్ సభ్యుల్ని డబ్బులు ఎర్రచూపి తీసుకున్నా, రాజ్యాంగ విరుద్ధంగా తీసుకున్నా భయపడకుండా ప్రజలు అండగా ఉన్నారు నాకు, ప్రజల పక్షాన పోరాటం చేస్తానని చెప్పి ముందుకెళ్తున్న నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. నువ్వు ధైర్యం గురించి మాట్లాడతావు. మరి ఏదో చెప్పాడు ఆయన, చిరంజీవి గారిని ఇది చేసిన వాళ్ళందరినీ కూడా వాళ్ళంతా చూస్తాను, వాళ్ళని వెన్నుపోటు పొడిచిన వాళ్ళందరినీ ఇది చేస్తాను అది చేస్తానని. ఫస్ట్ చిరంజీవి గారిని వెన్నుపోటు పొడిచింది నువ్వు. చిరంజీవి గారు ఓడిపోయిన తర్వాత అడ్రస్ లేకుండా పోయింది నువ్వు. చిరంజీవి గారు ఏదైతే ఈ రోజు చంద్రబాబు నాయుడుకి మాటకు వస్తే ఏదైతే చంద్రబాబు నాయుడు వెనకొచ్చి నిలబడుతున్నావో ఆ విధంగా చిరంజీవి పక్కన నిలబడి ఉంటే కనీసం చిరంజీవి ప్రజల పక్షాన పోరాటం చేసేవాడు. కానీ నువ్వు చిరంజీవి గారిని వదిలేసి సినిమాలు చేసుకుంటే వెళ్ళిపోయి చిరంజీవిని వెన్నుపోటు పొడిచిన మొట్టమొదటి వ్యక్తి నువ్వు. కాబట్టి ఫస్ట్ ఏదైనా కసి తీర్చుకోవాలన్నా పగ తీర్చుకోవాలన్నా అది నీ మీదే తీర్చుకోవాలా. కాబట్టి మాటకొస్తే మాట్లాడేటప్పుడు నేను ఆలోచన చేసే మాట్లాడతాను. నిజమే, నువ్వు ఆలోచన చేసే మాట్లాడతావు. 2009లో చంద్రబాబు నాయుడిని అట్టంటే తిట్టావు. అదే చంద్రబాబు నాయుడు గారు ఏబిఎన్ ఆంధ్రజ్యోతి చిరంజీవి గారిని ఏ విధంగా దూషించాయో, ఏ విధంగా విమర్శలు చేసాయో, ఏ విధంగా డబ్బులు అమ్ముడిపోయావని చెప్పాయో, అదే నాయకుడు పంచం చేరావు 2014. నువ్వు ఏ లాభం తీర్చుకొని చేరావో, దేనికోసం చేరావో, కానీ మొత్తానికి మళ్ళీ ఆయన పంచనే చేరావు, ఆయన పంచం చేరావు, ఆయనకి ఎన్నికలు చేసావు. అయిన తర్వాత మళ్ళీ ఆయన అవినీతి చేస్తున్నా ఎథిక్స్ గురించి మాట్లాడతావు. ఏం ఎథిక్స్ ఉన్నాయి? చంద్రబాబు నాయుడు గారు 23 మంది శాసనసభ్యులను తీసుకెళ్తే రాజ్యాంగం కనీసం ఒక మాటన మాట్లాడావా? నీకు ఎథిక్స్ ఉన్నాయి. ఏం మాట్లాడతావు స్వామి? మొన్న కూడా ప్రతిపక్షంలో ఉన్నా కూడా ఎమ్మెల్సీని పార్టీలో చేర్చుకుంటుంటే రాజ్యాంగ రాజీనామా తీసుకున్న చేయించి తీసుకున్న వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. ఎథిక్స్ విలువలున్న వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. కాబట్టి మాట్లాడేటప్పుడు ఆలోచన చేసి కాదు, చంద్రబాబు నాయుడు స్క్రిప్ట్ ఇస్తే దాన్ని మాట్లాడటం కాదని చెప్పి తెలియజేస్తున్నా. ఏదో వేదికెక్కి ఆయన ఏదో పెద్ద జ్ఞానిలాగా, ఆయనకే ప్రపంచంలో ఉన్న జ్ఞానం తెలిసినట్టు ఆయన మాట్లాడటం రెండు నిన్న మొన్న చూసిన తర్వాత ఒక స్పష్టమైన అవగాహన వచ్చింది. బాగా తెలిసిన వ్యక్తితో మాట్లాడొచ్చు, ఏమీ తెలియని వ్యక్తితో మాట్లాడొచ్చు, కానీ మిడిమిడి జ్ఞానంతో ఉన్న వ్యక్తితో మాట్లాడటం అనవసరం. దాంట్లో ప్రథమం Pawan kalyan గారు చేరతారని. ఇంకోటి చెప్పాడు ఆయన, దోపిడీ దోపిడీ అని. ఈరోజు Pawan kalyan గారికి సూటిగా ఒకటి అడగదలుచుకున్నాం. 20 సంవత్సరాలుగా నువ్వేదైతే చెప్తున్నావో ఈ పరిశ్రమ నాకు అండగా ఉంది, అభిమానులు అండగా ఉండారని చెప్తున్నారు, అదే పరిశ్రమలో చిన్న నిర్మాతలు ఒక పెద్ద మాఫియా జరుగుతుంది, మా సినిమాలు రిలీజ్ చేసుకోలేకపోతాం, మేము నష్టపోతున్నాం, ఒక పెద్ద మాఫియా జరుగుతుంది సినీ ఇండస్ట్రీలో అని చెప్తే దాని గురించి పోరాటం చేయలేని వ్యక్తి, వాళ్ళ కష్టాలు తీర్చలేని వ్యక్తివి నువ్వు. నువ్వు కూడా మాట్లాడితే ఎట్ట? ఈరోజు వచ్చి బయట వచ్చి ఫస్ట్ నీ ఇంటికి వెళ్ళు. సినీ పరిశ్రమలో జరుగుతున్న మాఫియా మీద పోరాటం చేయి, చిన్న నిర్మాతలు కుప్పకూలిపోతున్నారు వాళ్ళ మీద పోరాటం చేయి, అంతే తప్ప ఈరోజు నోటికి వచ్చినట్టు మాట్లాడటం సబబు కాదని చెప్పి తెలియజేస్తున్నా. జగన్మోహన్ రెడ్డి గారికి నేను ఎందుకు మద్దతు, నీ మద్దతు ఎవడు అడిగాడు? జగన్మోహన్ రెడ్డి వచ్చి అయ్యా Pawan kalyan నాకు చేయమని నేను ఇంటికి వచ్చి దేహి పడ్డాడా? ఏ రోజు దేహి పడలా. జగన్మోహన్ రెడ్డి గారికి ప్రజల అండ ఉంది, ప్రజల కష్టంతో పోరాటం చేస్తాడని చెప్పి తెలియజేస్తున్నా. చిట్ట చివరిగా దోపిడీ గురించి మాట్లాడు. దోపిడీ అంటే ఏంటో నేను చెప్తా. 30 కోట్లకి కాటం రాయుడు, సర్దార్ గబ్బర్ సింగ్ 30 కోట్లు తీసి 100 కోట్లకి అమ్మేస్తారే, అది దోపిడీ. 30 కోట్లకి సినిమా చుట్టేసి మీ ఒక క్రేజ్తో వందల కోట్లు, 100 కోట్లు, 115 కోట్లు వ్యాపారం చేసుకుని సంచులు వేసుకుని చిన్న చిన్న కొనుక్కున్న డిస్ట్రిబ్యూటర్లు అందరూ కూడా రోడ్లు పాలవుతారే, అదయ్యా దోపిడీ. కాబట్టి ఆ దోపిడీ గురించి మాట్లాడటం ఎందుకు? దాని గురించి మాట్లాడవే. 35 కోట్లకు సినిమా తీసేసి 100 కోట్లకి అమ్ముడు పాలపై దోచుకుంటున్న మీరెందుకు మాట్లాడరు? కాటం రాయుడులో నువ్వు భాగస్వామి కదా, సర్దార్ గబ్బర్ సింగ్లో నువ్వు భాగస్వామి కదా. ఒక ప్రొడ్యూసర్ నా బిడ్డలతో చచ్చిపోతాన్ని ధర్నా చేస్తే కనీసం దాని గురించి స్పందించలేదు నువ్వు మాట్లాడితే ఎట్లా? కాబట్టి దోపిడీ గురించి మాట్లాడేటప్పుడు నీ వెనకే ఉంది చంద్రబాబు నాయుడు గారి గురించి ఏంది, నువ్వు ఏం తీసుకున్నావు, లేదా దేనికి చేస్తున్నావు? కాబట్టి ఫస్ట్ ఇవన్నీ కూడా ప్రజలకు కూడా ఒక సందేహాలు ఉన్నాయి. కాబట్టి నీ వచ్చే ఏదంటే మాట్లాడేసి పాప పరకాల ప్రభాకర్ సైడ్ ఆర్టిస్ట్ అయ్యా, పరకాల ప్రభాకర్ని ఇంకో సైడ్ ఆర్టిస్ట్ని తిట్టేసి నువ్వు పెద్ద హీరో అనుకుంటున్నావు. హీరో అనేవాడు సైడ్ ఆర్టిస్ట్ని పట్టించుకోడు, డైరెక్ట్ అటాక్ మెయిన్ విలన్. అది జగన్మోహన్ రెడ్డి గారికే సాధ్యం. సోనియా గాంధీని ఎదిరించినా, చంద్రబాబు నాయుడిని ఎదిరించినా, ప్రజల పక్షాన ఎంత పెద్ద మొనగాడినైనా సరే ఢీకొనట్టు ఒక జగన్మోహన్ రెడ్డికే సాధ్యం. అంతేగాని పరకాల ప్రభాకర్ని వదలను, ఇంకొకరిని వదలను, వాళ్ళని ఎందే పట్టుకొని నువ్వు దీన్ని బట్టి అర్థమవుతుంది నీ క్యారెక్టర్ ఏందో, నువ్వేందో, నువ్వెంత పిరికి వాడివో. దీంట్లోనే నీలో భయం కనిపిస్తుంది. కాబట్టి ఫస్ట్ రాజకీయం మీద అవగాహన, నీ చిత్ర పరిశ్రమలో జరుగుతున్న మాఫియాని ముందు పోరాటం చేయి, తర్వాత ప్రజలపై ఏదో వచ్చేసి చంద్రబాబు నాయుడు ఒక స్క్రీన్ ప్లే తీసుకొస్తే ఆడికొచ్చి సమస్య ఫైట్ చేయటం, చంద్రబాబు నాయుడు దగ్గరికి వెళ్ళటం, ఆయన చేయటం, ఆహా నా వల్ల పోరాటం చేయటం, ఇవన్నీ కూడా ఒక సినిమా డ్రామా లాగా ఉంది. ఒక డ్రామా కంపెనీ నడపొద్దు. ఇక్కడ దయచేసి జగన్మోహన్ రెడ్డి గారి గురించి మాట్లాడేటప్పుడు ఏదో చెప్పాడు, నాకు భయం లేదు, నేను జైలుకి పోతా, నేను దేనికైనా, అందరూ సిద్ధంగా ఉన్నారు స్వామి, నువ్వే కాదు మేము కూడా సిద్ధంగా ఉన్నాం, మేము కూడా దేనికైనా పోయేదానికి జైలుకే కాదు దేనికైనా సిద్ధంగా ఉన్నాం. కాబట్టి దయచేసి జగన్మోహన్ రెడ్డి గారి గురించి కానీ అనవసరంగా అవాకులు చవాకులు పేలటం మంచి పద్ధతి కాదు, మానుకోమని చెప్పి తెలియజేస్తున్నాం. అధికార పార్టీ జరుగుతున్న దోపిడీ గురించి ప్రశ్నించలేని నువ్వు ముందు నిన్ను నువ్వు ప్రశ్నించుకో.
326 మంది 326 మంది ప్రజాజీవన పేజీలు అల్లాడిచ్చేసిండు. 340 ఆరాధన కదా.
బా 375 90 390 నాగరాజు లేడా?
వాడు కుంభకర్ణుడు వల్ల 6 నెలలు తిండి తింటాడు, 6 నెలలు
సెవెన్
326 మంది చూసారని.
340 337 మంది తగ్గిపోతా ఉన్నారు.